హాయ్ అండి, welcome back to Nandini kitchen. మనం హడావుడి లేకుండా అప్పటికప్పుడు చేసుకున్న టిఫిన్ అండి ఇది. ఇన్స్టెంట్గా ఇడ్లీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. గిన్నెలోకి వేసుకున్న పెసరపప్పుని ఒక రెండు సార్లు కడిగి అందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పుల నుంచి వాటర్ తీసేసుకొని ఆ పప్పు అంతా మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే కొంచెం కరివేపాకు వేసుకోవాలి, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి, కొంచెం అల్లం పీసులు వేసుకోవాలి, అలానే చెంచాన్నర సాల్ట్ వేసుకోవాలి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. అలానే ఇందులోకి కొంచెం పెరుగు కూడా వేసుకోవాలని నేను పెరుగు వేసింది చూపించలేకపోయాను. అలా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకున్న పిండిని గిన్నెలోకి వేసేసుకోవాలి. పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయినాక అందులోకి పావు స్పూను ఆవాలు, కొంచెం ఇంగువ వేసుకోవాలి. అలానే పావు స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పోపును మొత్తం మనం మిక్సీ పట్టుకున్న పిండిలోకి వేసేసుకోవాలి. ఈ పిండిలోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ అంతా వంట సోడా యాడ్ చేసుకోవాలి. అలానే తురుముకున్న అరకప్పు వరకు క్యారెట్ తురుముని వేసుకోవాలి. అలానే పావు కప్పు వరకు కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేంత వరకు ఒక పది నిమిషాల వరకు కలుపుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలోకి రెండు కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మనం ఇడ్లీ పాత్రలలో కొంచెం ఆయిల్ రాసేసుకొని మనం కలుపుకున్న పిండిని ఇడ్లీలాగా అందులోకి వేసేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో మొత్తం ఈ పిండిని ఫిలప్ చేసిన తర్వాత మనం స్టవ్ మీద వాటర్ పెట్టేసాం కదా, అందులోకి ఇది పెట్టేసి ఆవిరి పట్టేసుకోవడమే. ఒక పది నిమిషాలలో రెడీ అయిపోతుంది ఈ ఇడ్లీ అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టమాటా చట్నీలోకి కాంబినేషన్ చాలా బాగుంటుందండి ఈ ఇడ్లీ. డెఫినెట్గా ట్రై చేయండి. ఇన్స్టెంట్గా హడావుడి లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, మీకు కూడా బాగా నచ్చుతుంది. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Thank you for watching అండి.